నమస్తే అండి, welcome to 1TV. ఇది నిజం. హాయ్, ఒక్క సెకండ్ అండి. ఒక్క దోమ నా చుట్టూ తిరుగుతూ నన్ను మాట్లాడనివ్వకుండా చేస్తుంది. దీనిని ఓ పట్టు పట్టి మీతో మాట్లాడతాను. అబ్బా, మొత్తానికి చేతికి చిక్కింది దోమ. అసలు ఈ దోమ ఉంది చూసారా, మన చుట్టూనే తిరుగుతుంది, మన తల చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటారు? మీకేమైనా తెలుసా? నేనైతే ఎందుకన్న విషయం కొంత సమాచారాన్ని తెలుసుకున్నాను. కరెక్టే, దోమ మన చుట్టూ తిరగడానికి ఒక కారణం ఉంది, అది నిజం. ఈ ప్రపంచంలో ప్రతి జీవికి బద్ధశత్రువు ఏది అంటే టక్కున చెప్పే మాట దోమ. వదిలించుకోలేని, విడిపించుకోలేని ఈ దోమలు మనుషుల తల చుట్టే ఎందుకు తిరుగుతాయి అన్నదానికి ఒక శాస్త్రీయమైన కారణం ఉంది. ఇది నిజం. ఆ నిజమేంటో చూద్దాం. వర్షాకాలం వచ్చిందంటే తన రెక్కలను టపటపలాడిస్తూ గుయ్యమంటూ మన చుట్టూ తిరుగుతాయి. ఎంత విసిరినా వెళ్ళినట్టే పెడతాయి, మళ్ళా తిరిగి వస్తాయి. కారణం, రాత్రిపూట మనం నిద్రిస్తున్న సమయంలో మన దేహం నుండి విడుదలయ్యే కొన్ని రసాయనాలు, మన ముక్కు నుండి వెలువడే కార్బన్ డైఆక్సైడ్ దోమలను ఎక్కువగా ఆకర్షిస్తాయట. అదే సమయంలో 340కి పైగా రసాయనాలు మన శరీరం నుండి వెలువడుతుంటాయి. అందులో కొన్ని రకాల బ్యాక్టీరియా దోమలకు ఆహారం. అందుకే ఆ వాసన దోమలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. అంతేకాదు, తల భాగంలో చెమట ఎక్కువగా పట్టడం, ఆ చెమట నుండి వెలువడే వాసన దోమలకు బహుప్రీతి కావడంతో, ఆ చెమట త్వరగా ఆరకపోవడంతో దోమలు ఎక్కువగా ఆకర్షణ కావడం వల్లనే అవి మన చుట్టూతా తిరుగుతూ ఉంటాయి. అవి 300 మీటర్ల దూరం నుండే వాసనను పసిగడతాయి. దోమల యాంటెన్నాపై ఉండే గ్రాహకాల వాసనను పసిగట్టడానికి సహాయకారిగా పనిచేస్తాయి. మనకు ఎంత చెమట పడితే దోమలకు అంత దగ్గరవుతాం. అందుకే పెద్దవారు, వైద్యులు ఎక్కువ చెమట పట్టే కాలంలో 2 మార్లు చన్నీటి స్నానం చేయాలి అని, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని అంటారు. అయితే ఇక్కడ మరో నిజం తెలుసుకోవాలి. మనుషులను ఆడదోమలు మాత్రమే కుడతాయి. కారణం, ఆడదోమలు మాంసాహారులు. అవి మనల్ని కుట్టినప్పుడు దోమల గుడ్లు అభివృద్ధికి అవసరమైన ప్రోటీన్ మన రక్తంలో నుండి తీసుకుంటుంది. ఇది ఆడదోమలకు మాత్రమే సాధ్యమవుతుంది. 3500కు పైగా జాతులు ఉన్న ఈ దోమ జీవితకాలం 2 నెలల కన్నా తక్కువే.
సో మనల్ని కుట్టేది పొడిచేది ఆడదోమ. పాపం మగదోమ పూర్తిగా శాకాహారండి. మనిషి రక్తం ఇష్టపడదు, తేనె మాత్రమే తీసుకుంటుంది. ఇంకో విషయం తెలుసా? ఆడదోమ బాధితులు ఈ మగదోమలు. సో మనుషుల్లాగే మగదోమలు ఆడవారితో తెగ కష్టాలు పడుతున్నాయన్న మాట. అయ్యో, ఇది నేనంటున్న మాట కాదండి, శాస్త్రవేత్తల పరిశోధనలో వెలువడిన విషయాలు, నిజమైన సమాచారాలు. కాబట్టి దోమల పునరుత్పత్తి జరగకుండా ఉండాలంటే మనం మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, దోమకాటు నుండి బయటపడాలి. సో ఇప్పుడు అర్థమైందా దోమలు మన తల చుట్టూ ఎందుకు తిరుగుతాయో? ఏదేమైనా ఇది నిజం. ఈ సీజన్లో ఏ దోమకాటుకు గురి కాకుండా జాగ్రత్త తీసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది నిజం, నిజం, నిజం.